గౌరవ సభ్యులందరూ దాన్ని గమనించి మన శుభ్రతను పాటించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా సార్ చెప్పినట్టు ఇందాక కనెక్షన్లు కూడా వెరిఫికేషన్ వస్తుంది. మన మండలంలో ఇరవై నాలుగు డాక్టర్ గారి ఆధ్వర్యంలో. కాబట్టి ఏదైనా ఫేక్ అని తెలిస్తే ఇమీడియట్గా తీసేస్తారు. మళ్ళీ తీసేసిన తర్వాత దీన్ని పార్టీకి మాత్రం పోవద్దండి, ఇది గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన కాడ షెడ్లు కూడా ఉన్నాయి. గౌరవ సర్పంచులు తెలియజేసేది ఏమంటే ఎస్డబ్ల్యూపి షెడ్లు కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని కొన్ని రిపేర్లు ఉన్నాయి. ఆ రిపేర్లకి మీ ఫిఫ్త్ ఫైనాన్స్ నుంచి రిపేర్లు చేయించవలసిందిగా సర్పంచులందరినీ కోరుతున్నాము. Thank you అండి. ఇప్పుడు
గారికి, అలాగే ముఖ్యంగా ఎంపీటీసీ సభ్యులకు, అలాగే గ్రామ సర్పంచులకు, అలాగే పత్రికా విలేకరులకు, ఇక్కడికి విచ్చేసిన మండల స్థాయి అధికారులు అందరికీ, ముందుగా పంచాయతీ సెక్రటరీలకు అందరికి కూడా, మండలంలో పనిచేస్తున్న అధికారులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారం చేస్తా ఉన్నాను. ఎందుకంటే మన గవ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మన మండలంలో సీసీ రోడ్డు ఇందా చెప్పారు, మన పిఆర్ఈ తరఫున మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షలు వచ్చాయి. ఖచ్చితంగా ఎక్కడైతే మన మండలంలో వెనకబడిన ప్రాంతాలకు సీసీ రోడ్లు అవసరమో వాటి నిమిత్తం మన ఎమ్మెల్యే గారు ఈ అమౌంట్ను శాంక్షన్ చేయించడం చాలా సంతోషకరం. అలాగే అలాగే మెడికల్ ఆఫీసర్స్ ఉప్పలపాడు, శ్రీపాడు అంటే ఆల్రెడీ ఉప్పలపాడులో ఆ మెడికల్ సంబంధించి పెద్ద హాస్పిటల్ ఉంది కాబట్టి అక్కడ పెద్దగా ఇబ్బంది ఉంది. ఇక్కడ పల్లెటూర్లు కాబట్టి ఇక్కడ శ్రీపాడు మెడికల్ ఆఫీస్ సంబంధించి ఎవరైనా ఇబ్బంది అయితే వస్తే ఖచ్చితంగా అక్కడ వైద్యం జరిగేట్టు చూడండి. ఎందుకంటే ఇక్కడ కనీస సౌకర్యాలు లేవు కాబట్టి శ్రీపాడు మెడికల్ ఆఫీసర్లు కొద్దిగా గమనించండి అక్కడ. ఎందుకంటే ఉప్పలపాడులో అన్ని సౌకర్యాలు, అన్ని మెడికల్ కిట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇబ్బంది లేదు. కానుకలు కానీ, గర్భిణీ స్త్రీలు పౌష్టికాహారాలు కానీ ఇట్లాంటివన్నీ కూడా చూడండి జాగ్రత్తగా. రాబోయే వైరస్ని మీరు కనిపెట్టి ముందు జాగ్రత్తగా అక్కడ ఉన్న ప్రజలకు తెలియపరచండి. అలాగే ఇందాక చెప్పినట్లుగా ఆర్టీసీ మేడం గారు కొత్తగా వచ్చారు. ఎక్కడైతే మనకు ఆర్టీసీ సంబంధించి ఇక్కడ ఏదైనా ఇబ్బంది జరిగినా కూడా మేడం గారు చెప్పినట్లుగా ఆ సలహాలు అక్కడ సూచనలు కూడా తీసుకోండి. అలాగే మన ఫారెస్ట్ డిపార్ట్మెంటు అంటే అన్ని శాఖలలో మనకు అప్రూవల్ ఇస్తున్నారు కాబట్టి ఫారెస్ట్ శాఖలు మాత్రం మనకు అప్రూవల్ ఇవ్వట్లా. ఎందుకంటే గతంలో కూడా జనరల్ బాడీలో పోయినసారి కూడా నేను విన్నాను. ఎందుకంటే మేము రేంజర్ గారి దగ్గరికి పోయి ఫలానా ఫారెస్ట్ దాంట్లో మొక్కలు వేస్తాం అంటే పరిసరాల పరిశుభ్రత, మొక్కలు పెంచడం వల్ల మనకు అడవి ప్రాంతం పెరుగుతుంది, దానివల్ల ఇబ్బంది లేదు. ఎందుకంటే ఏపీఓ మేడం గారు చెప్పినట్టు మొక్కలు వేయడం వల్ల మనకు మంచిదే కదా, మంచి ఆక్సిజన్ ఇస్తుంది కాబట్టి మన వాతావరణం కూడా ఇక్కడ చాలా బాగుంటుంది కాబట్టి వర్షాలు ఎక్కువ పడతాయి, సమృద్ధిగా ఉంటాయి. మీరు కూడా మన అక్కడ ఉన్న రేంజర్ గారికి, పై ఆఫీసర్లకి, డిఎఫ్ గారికి ఇట్లా మోటివేషన్ చేసి చెప్పాలని చేస్తా ఉన్నాను. ఎందుకంటే మొక్కల వల్ల చాలా మొక్కల వల్ల చాలా ఉపయోగం ఉంది కాబట్టి. సరే, మిగతా విషయంలో కొంతమంది రైతులు కరెంటు విషయంలో ఇందాక మన ఫారెస్ట్ ఆఫీసర్ చెప్పినట్లుగా కరెంటు విషయంలో రైతులు కొన్ని తండాలలో కరెంటు పెట్టడం జరుగుతూ ఉంది. ఆ కరెంటు వేయటం వల్ల అక్కడ ఉన్న జంతువులే కాదు మనుషులు కూడా చనిపోయే ప్రమాదం ఉంది. దాన్ని బట్టి రైతులు కూడా గమనించగలరు. ఎక్కువ తండాలలో కరెంటు వేయడం జరుగుతుంది. పోయినసారి కూడా పిచ్చయ్య బాయి తండలో ఒక పులి చావడం కూడా జరిగింది. అలాంటి రిపీట్ కాకుండా మరలా ఇక్కడ ఉన్న ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ మీరందరూ కూడా గమనించి మన ఈ మండలంలో ఎక్కడైతే కరెంట్ వేస్తున్నారో రైతులకు మోటివేషన్ చేసి అలాంటి తప్పు జరగకుండా మన ఎంపీటీసీలు కానీ గ్రామ పెద్దలు కానీ చూడండి. అలాగే హౌసింగ్ ఏయి హౌసింగ్ డిపార్ట్మెంట్ తరఫున కొత్తగా వచ్చినాయి రెండు వందల అరవై ఒకటి అంటే సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా లక్ష ఎనభై వేల రూపాయల స్కీమ్ వస్తుంది మనకు. కానీ మనకు స్టేట్ గవర్నమెంట్ దగ్గర నుంచి అమౌంట్ రావట్లా. రాబోయే రోజులలో కూడా state government plus central government ఆ వచ్చిన తర్వాత మన మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా హౌసింగ్ ద్వారా మీరు వివరణ ఇచ్చి వారికి రైతులకు కూడా మోటివేషన్ చేయాలని చెప్పేసి హౌసింగ్ వేయి గారిని కూడా కోరుతా ఉన్నాను. అలాగే అగ్రికల్చర్ రైతులకు సంబంధించిన హార్టికల్చర్ అంటే మీరు రైతులు కూడా ఎక్కడైతే పొలాలు పత్తి కానీ మిర్చి కానీ పంటలు వేసుకుంటా ఉన్నారు అక్కడ ఆ ఏఓ గారు కానీ అక్కడ ఉన్న పనిచేసి ఏఈఓలు కానీ అందరూ కూడా సక్రమంగా పనిచేసి మీరు ఈకేవై చేయాలి. రైతులకు కూడా ఈకేవై చేస్తేనే మన పత్తిని కూడా సీసీ ధర మార్కెట్ రేట్లో మన రైతుకు గిట్టుబాటు ధరలో కావాలి. ఆ గిట్టుబాటు ధర కావాలంటే సీసీఐ పెట్టాలి. కాబట్టి మీరందరూ కూడా ఆ వేసుకున్న రైతులకు పత్తి గిట్టుబాటు ధర రావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవై చేయాలి. అగ్రికల్చర్ డిపార్ట్మెంటు ఏఓ గారు కూడా అందుబాటులో లేరు కాబట్టి మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ గమనించగలరు. రాబోయే రోజులలో ఎలాంటి ఇబ్బందులు రైతులు రాకుండా కట్టలు కానీ ఎరువులకు సంబంధించి సేంద్రియ ఎరువులు అన్నీ కూడా అందుబాటులో ఉండాలా. నకిలీ విత్తనాలు ఎక్కువ రైతులు మోసపోతా ఉన్నారు మన మండలంలో కూడా. ఎందుకంటే ఈ పత్తి వచ్చిన తర్వాత కొంతమంది రైతులు విత్తనాలు డూబు రావడం జరుగుతుంది, కొంతమంది వ్యాపారస్తులు. అలా రాకుండా ఆ అగ్రికల్చర్ ఏవో ఏవో గారికి సంబంధించి ఎక్కడ కూడా కొట్లు కూడా మీరు ఒకసారి వెరిఫికేషన్ చేసి ఎక్కడైతే నకిలీ విత్తనాలు ఉన్నాయో ఆ విత్తనాలను వెరిఫికేషన్ చేసి రెండోసారి తప్పు జరగకుండా మన రైతులకు ఉపయోగపడాలని చెప్పేసి ఏవో గారిని కోరుతా ఉన్నా. అలాగే ఏపీఓ సంబంధించి మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం తరఫున రాబోయే రోజులలో వచ్చేది సమ్మర్ కాబట్టి మీరు కూడా అందరూ కూడా మోటివేషన్ చేసి ఫీల్డ్ ఆఫీసర్ మీటింగ్ పెట్టి మోటివేషన్ చేసి రాబోయే రైతులకి సమ్మర్లో మినిమం రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల కూలి పడేటట్లుగా ఏపీఓ మేడం గారిని నేను మోటివేషన్ చేసి చెప్తా ఉన్నా. మీరు కూడా ఫీల్డ్ ఆఫీసర్ మీటింగ్ పెట్టి ఎక్కడైతే మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరూ కూడా గిరిజన వాసులు ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతంలో వెనకబడి ప్రాంతం కాబట్టి మీరందరూ కూడా ఆ కార్డు కొత్త కార్డు ఇవ్వటంలో కానీ పాత కార్డు రెన్యువల్ చేయడంలో కానీ కొద్దిగా చొరవ చూపించి ఫీల్డ్ ఆఫీస్ ద్వారా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే are RWCI గారు, ఆర్డబ్ల్యూసిఐ ఈరోజు రాలేదనుకుంటా.
ఈ కాదు.
ఈ గారు వచ్చారు, ప్రింటే.
ఓకే ఓకే are మన ఆర్డబ్ల్యూఎస్ తరఫున ఎక్కడైనా మనకు సంబంధించి రైతులకు ఎక్కడైతే వాటర్ వచ్చే సమ్మర్ కాబట్టి మీరు గమనించి ఎక్కడైనా గిరిజన నివాస ప్రాంత ఖండాలలో ఏదైనా రిపేర్ ఉన్నా కూడా మీరు దగ్గరుండి మన ఆర్డబ్ల్యూఎస్ వారు కూడా సహకరించాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలు, సర్పంచులు, ఎంపీటీసీలు, మండల స్థాయి అధికారులు, పత్రికా విలేకరులు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను.
సమావేశాన్ని ఇంతటితో క్లోజ్ చేద్దాం.
చెయ్యి.
Thank you. Master.
ఏ మా.